శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. భక్త మహాశయులందరికీ కూడా భైరవుడి యొక్క ఆశీస్సులు పరిపూర్ణంగా కలగాలని ప్రార్థిస్తూ కాలభైరవ అష్టకం. జీవితంలో ఏ దుఃఖం ఉన్నా, దారిద్ర్యం ఉన్నా, ఎటువంటి చెడున్నా సర్వ దోషాలు తొలగించి కుజదోష, కాలసర్పదోష, రాహుకేతు యొక్క దోషములు ఏమన్నా, ముఖ్యంగా నరదృష్టి అన్నిటికంటే ప్రమాదకరం. అలాంటి నరదృష్టిని తీయాలన్నా సరే, ఏళ్ళనాటి శని ప్రభావం తగ్గాలన్నా, ఇలాంటివి ఎటువంటి దోషములైనా సరే సర్వ దోషములు తొలగించడానికి కాలభైరవ అష్టకము చాలా ఉపయుక్తంగా పనిచేస్తుంది. కాలభైరవ అష్టకం పారాయణం కానీ రోజుకొకసారి చేయగలిగితే విశేషమైన ఫలము, సంపత్తి కలుగుతుంది, మనోధైర్యం కలుగుతుంది. కలియుగంలో ఆ భైరవుడి యొక్క రక్ష కలుగుతుంది. ఎందుకంటే కలియుగ రక్షక పురుషుడు కాలభైరవుడు అని చెప్తున్నాం కాబట్టి కలియుగ రక్షక పురుషుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహము కాలభైరవ అష్టకం పారాయణం వల్ల కలుగుతుంది. అయితే మన శ్రీ శ్రీ బాలా త్రిపుర సుందరి కాలభైరవ పీఠంలో ఈ కాలభైరవుడి యొక్క పుట్టినరోజు ఈ మార్గశిర బహుళ అష్టమి నాడు జరుపుకుంటున్నాం. అనగా డిసెంబర్ 12వ తేదీన ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు విశేషమైన పారాయణం జరుగుతుంది. 5000 మందితో 1,00,000 సార్లు. మనం ఒకసారి కాలభైరవాష్టమి చేయాలంటే మనకు 10 నిమిషాలు పడుతుంది. 1,00,000 సార్లు చేయాలంటే మనకి అది కుదరని పని. కానీ అందరం ఒకేసారి కూర్చొని 21 సార్లు చేస్తే 1,00,000 సార్లు అవుతుంది. అది మనకి పూర్ణంగా భైరవుడు అనుగ్రహం కలగడానికి చాలా ఉపయోగపడుతుంది. అందులో ఇంకా చెప్పుకుంటే నదీ తీరాన, గోశాల సన్నిధిలో, చుట్టూ ఉన్న బ్రహ్మవృక్ష సన్నిధిలో సర్వదేవతలు కొలువు తీరిన మన పీఠంలో ఈ పారాయణం చేసుకోవడం వల్ల మనకు సర్వ విధాల శ్రేయస్కరమై అది మనకు సర్వ విధాల భైరవుడి యొక్క రక్ష కలుగుతుందని విశేషమైన విశ్వాసంతో, సంకల్ప స్థితితో మనం ఈ కార్యక్రమాన్ని తలంచాం, సంకల్పం చేసాం అమ్మ సన్నిధిలో. కాబట్టి భక్త మహాశయులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. కలియుగంలో సర్వులకి రక్షణ కలిగించే శక్తి కాలభైరవ శక్తి. కాబట్టి 5000 మందితో మనమందరం కలిసి ప్రతి ఇంటి నుండి కూడా మనందరం కుటుంబ సమేతంగా వచ్చి విశేషమైన పారాయణము, కాలభైరవ అష్టక పారాయణం చేసి కాలభైరవుడి యొక్క ఆశీస్సులు పొందండి. మళ్ళీ మళ్ళీ ఈ అవకాశం రాదండి. మళ్ళీ మళ్ళీ ఇలాగ అవకాశం చేసుకునే స్థితి మళ్ళీ సంవత్సరం నాడు తర్వాత అష్టమి వస్తుంది, కాలభైరవ అష్టమి. ఆ రోజుకి మన పరిస్థితులు అనుకూలించవచ్చు, అనుకూలించకపోవచ్చు. అన్నీ బాగుంటే మళ్ళీ చేస్తాం. కానీ మళ్ళీ అప్పటి వరకు ఎదురు చూడాలంటే మనకి చాలా అవసరాలు ఉంటాయి. ఇప్పుడు భైరవుడు యొక్క శక్తి చాలా అవసరం మనందరికీ. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకండి ఈ అవకాశాన్ని. అందరూ కూడా కాలభైరవ అష్టమి నాడు శ్రీకాకుళంలో జరిగే శ్రీ శ్రీ బాలా త్రిపుర సుందరి కాలభైరవ పీఠంలో నాగావళి నదీ తీరంలో 5000 మందితో 1,00,000 సార్లు చేసే ఈ కాలభైరవ అష్టక పారాయణము అత్యంత ఉత్కృష్టమైనది. ఆ ఉత్కృష్టమైన కార్యక్రమంలో పాల్గొనండి, భగవంతుడి ఆశీస్సులు పొందండి. భైరవుడు అనుగ్రహం ఉంటే సర్వదేవతల అనుగ్రహం ఉన్నట్టే. సాక్షాత్ ఆ పరమశివుడు నుంచి వచ్చిన విశేషమైన చైతన్య రూపం అనుగ్రహం మనకు దొరకాలంటే ఎంతైనా సాధన చేయాలి. ఇలాంటి పర్వదినాల్లో సాధన చేస్తే విశేషమైన ఫలితం వస్తుంది. ఖచ్చితంగా వినియోగించుకోండి భక్తులారా. సర్వే జన సుఖినో భవంతు.